రాజా.
రాజా.
ప్రెస్ మీట్ పెట్టి పవన్ కళ్యాణ్ ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేశాను రాజా.
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకు.
పవన్ కళ్యాణ్ నీ పిల్లలు నీకే పుట్టారని అడిగేశాను రాజా.
పవన్ కళ్యాణ్, ఆ బిడ్డలు నీకు పుట్టలేదంట, పని వాళ్ళకే పుట్టారంట.
అని ఇష్టం వచ్చినట్టు బూతులు తిట్టేశాను రాజా.
సూపర్ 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 రా. నీకు పార్టీలో పోస్ట్ కన్ఫర్మ్ రా, నెల నెల ప్యాకేజ్ కన్ఫర్మ్ రా.
ఇది మనకు మంచి పరిపాలన, దీనిలో తప్పే లేదు.
రాజా మన బోర్ కట్టొచ్చాడు రాజా.
అన్నా, నమస్తే అన్న, నమస్తే అన్న.
గడ్డ గడ్డ.
ఈ రోజు మీడియా ముందు బూతులు తిట్టానన్నా.
లంజ కొడకా, నిన్ను అక్కడే నా కొడక, నీ సంగతి తేల్చకపోతే రేపు నువ్వు వచ్చేటప్పుడు
ఆ పవన్ కళ్యాణ్ గారిని అయితే నీ పెళ్ళం పిల్లలు,
ఆ తర్వాత నీ పిల్లల్ని, నీ ఇంట్లో ఉన్న నీ పిల్లల్ని ఎతికి మరీ నాలాంటి వాడికి అప్పు చెప్పాలా? దేనికి?
అందరిని వెతికి మరీ నా దగ్గరికి తీసుకురావాలని చెప్పానన్నా.
గడ్డ శబ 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 సూపర్ రా. నెల నెల నీకు డబ్బులు వస్తాయి, ఎవరిని వదలకు, అందరిని తిట్టేసి.
ఇది కూడా మనకు మంచి పరిపాలనే, దీనిలో అసలు తప్పే లేదు.
అన్నా మన క్యాండిడేట్ వచ్చింది.
నమస్తే అన్న. అన్నా ఈ రోజు ప్రెస్ మీట్ పెట్టి ఆ పవన్ కళ్యాణ్ ని తిట్టానన్నా. ఒరే పవన్ కళ్యాణ్ ముంజా కొడకా అని తిట్టానన్నా. ఆ చంద్రబాబు నాయుడు అయితే
ఈ బొల్లిగాడు
ఆ పవన్ కళ్యాణ్ అయితే
సూపర్ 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 అమ్మా.
నేనే కాదన్నా, ఈ రోజు వల్లభనేని వంశీ ఎలా తిట్టాడో చూడన్నా.
అన్నా వంశీ బూతులు మామూలుగా తిట్టలేదన్నా. ఆ చంద్రబాబు నాయుడిని, ఆడి కొడుకుని, ఆడి పెళ్ళాన్ని అందరిని తిట్టేశాడన్నా.
అన్న ప్రెస్ మీట్ పెట్టి చంద్రబాబు నాయుడు గుక్క పెట్టి ఏడ్చాడన్నా.
ఏం తిడుతున్నారా ఒక్కొక్కరు, మీకు ప్యాకేజీలు కన్ఫర్మ్.
ఇది కూడా తప్పు కాదు.
అన్నా అన్నా అన్నా, ఈడెవడో చేబ్రోలు కిరణ్ అంట, మన భారత మన బూతులు తిట్టాడు.
మన భారతమ్మని తిడతాడా? ఎవడా కుక్క, ఎవడా పిచ్చి కుక్క, వాని బట్టలు కూడా తీసుకొట్టాలి.
ఆడాలంటే రెస్పెక్ట్ లేదు అడిగి, అని వదలకూడదు, అని ఉరి తీయాలి.
వాడిని అరెస్ట్ చేయాలి, వాడు ఉండకూడదు, వాడిని ఎలాగైనా అరెస్ట్ చేసి జైల్లో పెట్టాలి.
మస్తు షేడ్స్ ఉన్నాయరా నీలా. అబ్బో కమలా సార్.